ఎవరి కష్టాలు వారివని చెప్పే సందర్భంలో ఈ సామెతను వాడుతూ ఉంటారు. కానీ దీని మీనింగ్ ఏమిటి అసలు? సీత కష్టాల గురించి మనం చెప్పాల్సిన అవసరం లేదు. పట్టు పీతాంబరాలు, అంతఃపుర వైభోగాలు ఇవన్నీ వదిలేసి నార చీరతోటి రాముడి వెంట అడవుల పాలవ్వాల్సి వచ్చింది. కందమూలాలు, ఆకులు, అలములు తింటూ ఎంత కష్టంగా గడిపింది. ఆ తర్వాత రావణుడొచ్చి సముద్రాన్ని దాటించి లంకకు తీసుకెళ్ళి అక్కడ నానేవాళ్లు లేకుండా రాక్షసుల మధ్యన ఎన్ని కష్టాలు, సాధారణమైన కష్టాలు. అందుకనే సీత కష్టాలు అంటారు. మరి పీతకొచ్చిన కష్టం ఏమిటి? పైగా సీతను పీతను ఎందుకు లింక్ చేస్తూ ఈ సామెత పుట్టింది? ఇదేదో ప్రాస కోసం పుట్టిన సామెత కాదు. ఎందుకంటే సీతాదేవిని విడిపించడానికి, లంక నుంచి తీసుకెళ్లడానికి వానరదండు లంక మీద దండెత్తుతుంది అన్న విషయం తెలిసిన తర్వాత సరిగ్గా అదే సమయంలో గుడ్లు పొదగడానికి సిద్ధంగా ఉన్న పీతలన్నీ కంగారు పడిపోయాయి. ఇప్పుడు వానరదండు లంకను దండెత్తితే ఆ వానరదండు పాదాల కింద పడి మనమంతా చనిపోతాం కదా అని చెప్పేసి అప్పుడు ఆ పీతలన్నీ కూడా దేవుణ్ణి వేడుకున్నాయట. వానరదండు రావడం కాస్త ఆలస్యం కావాలి, బై the time పీతలు గుడ్లు పొదిగేసి సముద్రంలో కలిపేసి ఆ గుడ్లను ఆ తర్వాత అవి అక్కడి నుంచి జారుకోవచ్చు కదా అని చెప్పేసి. ఈ విషయం లంకలో ఉన్న త్రిజట అనే రాక్షసి నుంచి సీతాదేవికి సైతం తెలుస్తుంది. అప్పుడు సీత అనుకుంది, నా కష్టాలే కష్టాలు అనుకున్నాను, తొందరగా వచ్చి నన్ను రాముడు తీసుకెళ్ళాలి అనుకున్నాను, కానీ వాటికి కూడా కష్టం ఉంది కదా, సరే ఇన్ని రోజులు అయ్యింది, ఇంకొక నాలుగు రోజులు ఆగితే వాటి కష్టం కూడా తీరుతుంది కదా అని చెప్పి సీతాదేవి రాముడు వానర సైన్యంతో లంకకు రావడాన్ని కాస్త డిలే అయితే బాగుండని కూడా కోరుకుందట. అందుకని సీత కష్టాలు పీత కష్టాలు అంటారు. సరే, ఇది కాకుండా కొన్ని సైంటిఫిక్ రీజన్స్ కూడా చూద్దాం పీతకుండే కష్టాలేంటో. ఈ సృష్టిలో ఒకే ఒక జీవి అడ్డంగా నడుస్తుంది, అది పీత మాత్రమే. మిగిలిన ఏ జీవి అయినా నడవడం కానీ లేకపోతే ఈదడం, పాకడం ఏదైనా ముందుకే ఉంటుంది, కానీ అడ్డంగా ఉండదు. ఒక్క పీత మాత్రమే అడ్డంగా నడుస్తుంది. నాకేమైనా కష్టం వచ్చిందా అనుకుంటుందట పీత. రెండవది, పీత ఏం చేస్తుంది, పాము కుబుసం విడిచినట్టుగా తన షెల్ని వదిలేసి మళ్ళీ కొత్త షెల్ని తయారు చేసుకుంటూ ఉంటుంది. దాని వీపు మీద డొప్పు ఉంటుంది కదా, అది ఆ వదిలేసి కొత్త షెల్ క్రియేట్ అయ్యే క్రమంలో ఈ పక్షులు వచ్చి దాని వీపులో పొడిచి తిని దాన్ని బాధ పెడుతూ ఉంటాయి, చంపేస్తూ ఉంటాయి. అందుకని ఏమి కష్టం నాకు ఇదే అని చెప్పి పీత అనుకుంటూ ఉంటుందట. ఇదే కాదు, పీత బ్రతికుండగా తినాలని చాలామంది అనుకుంటూ ఉంటారు. కారణం ఏంటంటే ఔషధ గుణాలు బాగా ఉంటాయి అని చెప్పేసి, సైంటిఫికల్లీ ప్రూవెన్ కూడా. అందుకనే చేపల్ని సైతం లైవ్ చేపలుగా తినాలని ఎలా ఉత్సాహపడతారో పీత కూడా అది బ్రతికుందా లేదా అని టెస్ట్ చేసి తీసుకుంటూ ఉంటారు. ఈ క్రమంలో ఆ చేపల వాడి దగ్గర ఒక దబ్బనం ఉంటుంది. ఆ దబ్బనంతో దాన్ని గుచ్చుతారు, అది బ్రతికుందా లేదా అని చెప్పి. సో అక్కడ బ్రతికుందా లేదా అని గుచ్చి మళ్ళీ ఇంటికి తీసుకెళ్ళి వండి, కొన్ని సందర్భాల్లో అది వండుతున్నప్పుడు కూడా బ్రతిగా ఉంటుందట. సో ఎన్ని కష్టాలు నాకు అని అనుకుంటుందట పీత. అందుకని పీత కష్టాలు పీతవి, సీత కష్టాలు సీతవి అంటారు. సో ఎవరి కష్టాలు తక్కువ కాదు, ఎవరికి ఉండే కష్టాలు వాళ్ళకుంటాయని చెప్పే సందర్భంలో ఈ సామెతను వాడుతుంటారు.